ఉపాధ్యాయ మిత్రులందరికీ నమస్కారము. ఎన్సీఈఆర్టీ వారు ఇచ్చినటువంటి నూతన టెంప్లెట్ ప్రకారంగా ఈ లెసన్ ప్లాన్ రాయటం జరిగింది. దీనిలో సిక్స్త్, సెవెంత్, ఎయిత్ క్లాసెస్కి సంబంధించి టీచింగ్ పీరియడ్స్ ఎన్ని అయితే ఉన్నాయో యాజ్ it ఈస్గా ప్రాక్టీస్ పీరియడ్స్ అన్నీ ఉండేటట్లుగా ఇప్పుడు లెసన్ ప్లాన్ మోడల్ మార్చడం జరిగింది. దాని ప్రకారంగా ఈ లెసన్ ప్లాన్ రాయటం జరిగింది. సో టీచింగ్ పీరియడ్స్ ఎన్ని అయితే ఉన్నాయో ప్రాక్టీస్ పీరియడ్స్ కూడా అన్నీ ఉంటున్నాయి. కాబట్టి ఇక్కడ టోటల్ పీరియడ్స్, అక్కడ టీచింగ్ పీరియడ్స్ ఆరు తీసుకున్నాం, ప్రాక్టీస్ పీరియడ్స్ ఆరు తీసుకున్నాం కాబట్టి టోటల్ పీరియడ్స్ మొత్తం పన్నెండు వచ్చేసాయి. ఇప్పుడు నేమ్ ఆఫ్ the first నుంచి name of the teacher, name of the school, class, subject, number of teaching periods, number of practice periods, total periods. ఇవి మా ఎస్టీస్ అంతకు ముందు అన్నట్టుగా రాసేసుకుంటాం. Next name of the lesson సమానత్వం వైపు. టాపిక్ టాపిక్లో ఫస్ట్ ఈ మోడల్లో ప్రీ రిక్విజిట్స్ అనేది అంటే ముందస్తు అవసరాలు అనేది టాపిక్ రాయవలసి ఉంటుంది. దీనికి కూడా ఒకటేమో టీచింగ్ పీరియడ్, ఒకటేమో ప్రాక్టీస్ పీరియడ్ రాయవలసి ఉంటుంది. Time line for teaching from to అంటే ఈ ఫస్ట్ పీరియడ్ ఏ రోజు అయితే స్టార్ట్ చేస్తాం, టీచింగ్ పీరియడ్ స్టార్ట్ చేసిన రోజు ఇక్కడ వేస్తాం, ప్రాక్టీస్ పీరియడ్ స్టార్ట్ ఎండింగ్ చేసిన రోజు ఇక్కడ వేస్తాం మనం. అంటే రెండు ఉంటాయి కాబట్టి ఒక ఫస్ట్ రోజు ఇది వస్తుంది, నెక్స్ట్ డే ఇక్కడ వస్తుంది అనమాట. ఇప్పుడు సమ్మరీ అంటే ప్రీ రిక్విజిట్స్కి సంబంధించి సమ్మరీలో ఏం రాసుకోవాలంటే మనకి కీలక పదాలు టెక్స్ట్ బుక్ వెనక కీలక పదాలను ఉంటాయి. దా లేకపోతే టెక్స్ట్ బుక్ని ముందు మనం ఏ లెసన్ అయితే చెప్పబోతున్నామో ఆ లెసన్ని విద్యార్థులతో చదివించి కఠిన పదాలు ఏమైతే ఉన్నాయో ఆ కఠిన పదాలను మనం ఈ దీంట్లో రాసుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ వైవిధ్యము, వివక్షత, పక్షపాతం, మోసధోరణి ఇవన్నీ టాపిక్ సబ్ టాపిక్స్ అనమాట. మనకి సమానత్వం వైపు అనే లెసన్లో ఉన్నటువంటి సబ్ టాపిక్స్ ఇక్కడ రాసుకోవడం జరిగింది. నెంబర్ ఆఫ్ పీరియడ్స్ ఏమో one teaching period, one practice period. ఇక్కడ సమ్మరీలు ఏం రాస్తామంటే దాన్ని మనం ఈ పాఠాలు వైవిధ్యత, వైవిధ్యం, వివక్షత, పక్షపాతం, మోసధోరణి అని చెప్తున్నాం కాబట్టి దాంట్లో కొన్ని వాటి అర్థాలు, ఆ పదాలు, మీనింగ్స్, దానికి ఉన్నటువంటి అర్థాలు ఏమైనా ఉన్నాయి అనేది దీంట్లో రాసుకోవడం జరుగుతుంది. మిగతావి కూడా అన్నీ అంతే సేమ్. వివక్షత రకాలు మత వివక్షత, కుల వివక్షత, లింగ వివక్షత, జాతి వివక్షత, ప్రాంతీయ వివక్షత, దివ్యాంగుల పట్ల వివక్షత. దీనికి సంబంధించి మనం మ్యాటర్ అంతా ఈ విధంగా రాసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఇదే విధంగా అసమానత, అసమానతలకు మూల కారణాలు ఏమిటి, అసమానతల ఫలితాలు, మార్పు వైపు అడుగులు, ఇవన్నీ దీంట్లో ఈ టాపిక్లో రాసేవన్నీ కూడా మనం టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి సైడ్ హెడింగ్స్, ఆ సైడ్ హెడింగ్స్ కింద ఉన్నటువంటి మ్యాటర్ని మనం మినిమైజ్ చేసి దీంట్లో రాసుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ ఇవన్నీ సేమ్ ఇలాగ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ప్రేయర్ కాన్సెప్ట్ స్కిల్స్ అంటే ఉన్ముఖీకరణ. దీన్ని టీచింగ్ పీరియడ్ వన్లో మనం తీసుకుంటాం అనమాట. టీచింగ్ పీరియడ్ వన్లో ఉన్ముఖీకరణ చేసేటప్పుడు విద్యార్థిని మన వైపుకు త్రిప్పుకోవడానికి విద్యార్థికి కొన్ని ప్రశ్నలు వేస్తాం. మీ ఇంట్లో ఎంతమంది ఉంటారు, ఎవరెవరు ఉంటారు, ఇలాంటి కొన్ని ప్రశ్నలు వేయటం చేసిన తర్వాత విద్యార్థులు కొన్ని సమాధానాలు తీసుకొస్తారు. ఈ పై చిత్రాల్లో ఉన్న వ్యక్తులు ఎవరు, ఇక్కడ నేను prerequisites sorry prior concept skills అంటే ఉన్ముఖీకరణ అనేది మనం కొన్ని ప్రశ్నల ద్వారా కానీ ఉన్ముఖీకరణ చేయొచ్చు, కొన్ని చిత్రపటాలు చూపించి ఉన్ముఖీకరణ చేయొచ్చు, ఇది ఒక చిన్న కథను లేదా ఒక చిన్న సన్నివేశాన్ని, సంఘటనను వివరించడం ద్వారా విద్యార్థులకు మనం ఉన్ముఖీకరణ చేసి వారిని మన పాఠం వైపుకు, వారి దృష్టిని మన పాఠం వైపుకి ఆకర్షించుకోవడం జరుగుతుంది. ఈ విధంగా నేను కొన్ని ప్రశ్నలు, కొన్ని చిత్రపటాలు చూపించి పాఠ్యాంశాన్ని అక్కడ చెప్పడం అంటే వాళ్ళ చేత చెప్పించడం జరిగింది. నెక్స్ట్ అభ్యసన ఫలితాలు. అభ్యసన ఫలితాలు అనేది టెక్స్ట్ బుక్లో దాదాపు ఇచ్చేసాడు. ఆ అభ్యసన ఫలితాలు మనం ఇక్కడ రాసుకోవచ్చు. నెక్స్ట్ నెంబర్ ఆఫ్ పీరియడ్స్ మనం ట్వెల్వ్ అన్నాం కదా, టీచింగ్ పీరియడ్స్ ప్రాక్టీస్ పీరియడ్స్ కలిపి. నెక్స్ట్ బోధన అభ్యసన ప్రక్రియ. దీంట్లో ఇండక్షన్ లేదా ఇంట్రడక్షన్, ప్రేరణ, పరిచయం. ఇండక్షన్ అంటే విద్యార్థులను కొన్ని చిత్రాలు చూపించడం ద్వారా వాళ్ళని మన వైపు త్రిప్పుకొని వారిని కొన్ని క్రియలు అంటే కొన్ని కృత్యాలు మనం వాళ్ళకి ఇస్తాం అనమాట. విద్యార్థులకు పాఠానికి సంబంధించిన కొన్ని చిత్రాలను చూపించి వాటి గురించి వివరిస్తే విద్యార్థులందరూ పాఠం వైపు దృష్టి కేంద్రీకరించేట్లు చేస్తాను. కొన్ని చిత్రాల గురించి చర్చ జరిపిన పిమ్మట కొన్ని వారి పాఠం గురించి వాళ్ళకి వివరిస్తాం. నెక్స్ట్ ఎక్స్పీరియన్సెస్ అండ్ రిఫ్లెక్షన్ అంటే అనుభవం మరియు ప్రతిబింబించడం. అంటే విద్యార్థుల యొక్క అనుభవం ఈ పాఠానికి సంబంధించి అంతకు పూర్వం విద్యార్థులకు ఏమైనా అనుభవాలు ఉన్నాయా లేవా అనే దాన్ని కొన్ని ప్రశ్నల ద్వారా మనం తెలుసుకోవడం జరుగుతుంది. Next concept skills, concept skills ఉపాధ్యాయుని కృత్యము, జట్టు కృత్యము, వ్యక్తిగత కృత్యము. దీనిలో టీచింగ్ పీరియడ్లో స్టెప్స్, టీచింగ్ పీరియడ్ వన్లో మనం ప్రీ ప్రేయర్ కాన్సెప్ట్ స్కిల్స్ చెప్పేస్తాం కదా. ఇప్పుడు టీచింగ్ పీరియడ్ టూలో ఇప్పుడు దీంట్లో మళ్ళీ త్రీ త్రీ స్టెప్స్ ఉంటాయి. టీచింగ్ పీరియడ్లో త్రీ స్టెప్స్ ఉంటాయి, ప్రాక్టీస్ పీరియడ్లో ఫోర్ ఫోర్ స్టెప్స్ ఉంటాయి, ఆ కింద ఉన్నాయండి. ఇప్పుడు టీచింగ్ పీరియడ్లో టూ త్రీ స్టెప్స్ ఏమిటంటే reading activities, conceptual understanding, synopsis generation through questions etcetera మనం అలా చెప్పడం జరుగుతుంది. ఫస్ట్ టీచింగ్ పీరియడ్ టూలోనే ఫస్ట్ స్టెప్ వచ్చి రీడింగ్ యాక్టివిటీస్. పాఠాన్ని విద్యార్థుల కొరకు బిగ్గరగా చదివి కీలక పదాలను బోర్డు మీద రాస్తాను. నెక్స్ట్ ఇక్కడ జట్టు కృత్యం ఏంటి, గ్రూపులుగా మౌన పఠనం చేస్తారు, కీలక పదాలను గుర్తిస్తారు. ఇంకా వ్యక్తిగత కృత్యం ఏంటంటే వ్యక్తిగతంగా కీలక పదాల మీద దృష్టి పెట్టి చదువుతారు, దాన్ని మనం వివరించడం జరుగుతుందన్నమాట. నెక్స్ట్ ఏ అయితే కీలక పదాలు ఉన్నాయో వాళ్ళకి తెలియని పదాలు ఏమైతే ఉన్నాయో వాటిని ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ మనం ఈ teaching period two three four ఇలాగ మనం చేసుకుంటూ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాం. నెక్స్ట్ ఆ టీచింగ్ పీరియడ్ వెంటనే ప్రాక్టీస్ పీరియడ్ పెడతాం కదండి మనం. అంటే ఒకరోజు టీచింగ్ పీరియడ్, ఆ నెక్స్ట్ మరుసటి రోజు ప్రాక్టీస్ పీరియడ్ పెట్టాలి. అలా అయితేనే మనకి విద్యార్థులకు మనం చెప్పిన పాఠం విద్యార్థులకు హత్తుకునేలాగా ఉంటుంది. నెక్స్ట్ దీని ప్రాక్టీస్ పీరియడ్లో ఫోర్ స్టెప్స్ ఉంటాయని చెప్పుకున్నాం కదండి. ఒకటి keywords reading, similar lines reading, synopsis reading, writing, editing. Practices keywords రీడింగ్లో కీలక పదాలను బోర్డు మీద రాస్తాను. కీలక పదాలు రాసి వాటి అర్థాలను చర్చిస్తారు. కీలక పదాలు అక్షర దోషం లేకుండా చూస్తారు. రైటింగ్ ఇక్కడ ఎడిటింగ్ అనమాట. ఇది బార్ అండి, ఇక్కడ ఎలా ఉన్నది ఈ బారు, దీని ఎడిటింగ్ కానీ రైటింగ్ కానీ అని చేస్తే ఏదైనా చేసుకోవచ్చు. ఇక్కడ రైటింగ్ ఎడిటింగ్లో కీలక పదాల మీద ఉక్తలేఖనం అంటే డిక్టేషన్ పెడతాం మనం. డిక్టేషన్ పెట్టిన తర్వాత వాళ్ళ తప్పులను మనం సరిచేయడం జరుగుతుంది. విద్యార్థులకి అంటే గ్రూపు గ్రూపులుగా చేయటం, లేదంటే పియర్ తప్పులు దిద్దుకుంటారనమాట, పియర్ లైన్ వాళ్ళే గ్రూప్స్లో వాళ్ళే. సినాప్సిస్ రీడింగ్లో చూడండి, కీలక పదాల ఆధారంగా సారాంశం రాసి ఆదర్శ పఠనం చేసి సారాంశంపై ప్రశ్నలు అడుగుతాం. ఇలా ప్రతి దాని ప్రతి లెసన్కి అంతేనండి. ఈ విధంగా త్రీ స్టెప్స్ ఏమో టీచింగ్ పీరియడ్లో, ఫోర్ స్టెప్స్ ఏమో ప్రాక్టీస్ పీరియడ్లో మనం తప్పనిసరిగా ఫాలో అవటం జరుగుతుంది. Next check for understanding questions, factual questions. Factual questions అంటే తెలుసు, అందరూ ఒకే సమాధానం రాయగలిగిన ప్రశ్నలు మనం ఇక్కడ ఇస్తాం. భారతదేశంలో గల అసమానత యొక్క సాధారణ రూపాలు ఏంటి, అసమానత మరియు వివక్షతల మధ్య గల తేడాలు తెలపండి. నెక్స్ట్ ఓపెన్ ఎండెడ్ లేదా క్రిటికల్ థింకింగ్ అంటే ఈ మన అందరికీ తెలిసింది. ఓపెన్ ఎండెడ్ అంటే విద్యార్థి ఒక ప్రశ్న ఇచ్చినప్పుడు మనం రకరకాల మైండ్ సెట్ ఉన్నటువంటి విద్యార్థులు వాళ్ళ ఆలోచన విధానాన్ని బట్టి రకరకాలుగా ఆన్సర్ ఇవ్వటం జరుగుతుంది. అలాంటి క్వశ్చన్స్ మనం ఇక్కడ ఇవ్వటం జరుగుతుంది. Next student practice questions. Student practice అంటే ఇంటికి కానీ మనం హోంవర్క్ కానీ క్లాస్ రూమ్లోనే కానీ లేదంటే వర్క్ షీట్లో కానీ మనం స్టూడెంట్ ప్రాక్టీస్ క్వశ్చన్స్ ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ మూల్యాంకనం. ఈ రోజుకి కుల వ్యవస్థ ఎందుకు ఇంత వివాదాస్పదమైన అంశంగా మిగిలి ఉంది, మనం దీన్ని కంక్లూషన్ కింద మనం మూల్యాంకనంలో ఇస్తాం. నెక్స్ట్ నోట్స్. నోట్స్ ఏంటంటే విద్యార్థులకు వారి సందేహాలను అంటే మనం చివరిగా రాయాల్సి ఉంటుంది దీన్ని. అంటే చివరిగా అంటే మనం ఇక్కడ టీచింగ్ వ్యక్తిగత కృత్యము జట్టు కృత్యం ఇచ్చాం కదా, దాని పక్కన సైడ్ హెడ్డింగ్ ఇక్కడ ఫోర్త్ కాలం కింద పెట్టుకో ఫిఫ్త్ కాలం కింద పెట్టుకోవాల్సి ఉంటుంది. దాన్ని మనం కింద కిందైనా రాసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా రాయటం జరిగింది, ఎట్లయినా రాసుకోవచ్చు. నెక్స్ట్ ఉపాధ్యాయుని సంతకము, ప్రధానోపాధ్యాయుని సంతకం, సందర్శన అధికారి రిమార్కులతో అనేది మనం రాసుకుంటాం. దీంతో లెసన్ ప్లాన్ అయిపోయిందండి. మీకు నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్కి షేర్ చేసుకోండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నాకు కూడా కొంచెం మీరు ఎంకరేజ్మెంట్గా ఉన్నట్టు ఉంటుంది. Okay, thank you to all.